News Andhra. Barrinkalapadu Eluru జిల్లా టి నరసాపురం మండలం ఏపీ గుంట పంచాయతీ గిరిజన గ్రామంలో రామమ్మగూడెం గ్రామాన్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించారు. నేరుగా ప్రధాన రహదారి నుండి రామమ్మగూడెం గ్రామానికి ఎమ్మెల్యే గ్రామస్తులతో కాలిబాటన వెళ్లారు. రోడ్లు, అలాగే గృహాలు, మంచినీటి సమస్యలపై గ్రామస్తులు చెప్పిన ఫిర్యాదుల మేరకు పరిశీలించారు. అమ అమాంతరం గ్రామ సమస్యలపై సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి త్వరితగతిన నివేదిక అందచేయాలని కోరారు. ప్రధాన రహదారి నుండి గ్రామానికి రోడ్డు వేయమని, నేరుగా టెండర్లను పిలిచి రోడ్డు నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి అక్కడ గిరిజనులను అందుబాటులోకి తేవాలని ఆదేశించారు. అలాగే అంగన్వాడీ మరియు ప్రైమరీ స్కూల్ కూడా ఏర్పాటు ఆదేశాలను ఆదేశించారు. నేరుగా గ్రామాన్ని సందర్శించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.